Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మీ వ్యక్తి మీద ఎంతగా ఉంటుందో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Queen of Pentacle, Ten of Pentacle, Page of Cups, High Priestess, Nine of Wands, Judgment, Three of Wands, Death card, Ace of Wands, Two of Pentacle. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ని థర్డ్ పార్టీ అయితే చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. నేను నీ కోసం వెయిట్ చేయడం లేదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రేమ, నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వే నా జీవితం, నువ్వు లేనిదే నేను ఒక క్షణం కూడా ఉండను, నా జీవితం మొత్తం నువ్వే అని తనకు చాలా వారి వైపు తిప్పుకునేలాగా మోటివేషన్ చేస్తుంది. తన కోసం డబ్బు కూడా ఇన్వెస్ట్ అనేది చేస్తుందండి. అంటే తన మీ పర్సను తన వైపుగా ఉండడానికి థర్డ్ పార్టీ అయితే చాలా మనీ అనేది కూడా మీ పర్సన్కి మీ పర్సన్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది. అంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడము, ఒక ఫైనాన్షియల్గా ఒక బిజినెస్ పరంగా మీరు ఈ బిజినెస్ చేయండి, మీరు ఆ బిజినెస్ చేయండి, మనీ ఉంటేనే మీకు సొసైటీలో వాల్యూ ఉంటుంది, మీరు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు అని తను చాలా మోటివేషన్ అయితే చేస్తుంది. దాని ద్వారా ఫ్యూచర్ గ్రోత్ ఉంటుంది, బ్రైట్గా ఉంటుంది అని చెప్తుంది అనమాట. అందులో తను ఏంటంటే మీ పర్సన్ పైన తనకు ఆకర్షణ ఉంది, అట్రాక్షన్ అనేది ఉంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. లస్ట్ఫుల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. కానీ ఫస్ట్ తనకు ఏంటంటే నేను నీ వెంట నీ తోడుంటాను, నీకంటూ ఒక సెక్యూరిటీ అనేది ఇస్తున్నాను అని తను ఏంటంటే అట్రాక్షన్ అనేది తన వైపు ఈ పర్సను మారడానికి, చాలా అటాచ్మెంట్గా ఉండడానికి థర్డ్ పార్టీ ఇలాంటి కమిట్మెంట్లు అన్నీ కూడా ఇస్తుంది అనమాట. ఇచ్చేసి తన లైఫ్లోకి మీ పర్సన్ని లాగేసుకుంది. ఇప్పటికీ కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీ ఎంత చెప్తే అంత అండి. తను థర్డ్ పార్టీ కోసము చాలా డెడికేటెడ్గా వర్క్ చేసే పర్సన్. అంటే తను ఏం చేస్తుందంటే ఫస్ట్ మీ పర్సన్ని ఏదో ఒక తనకి ఒక జీవిత జీవనాధారము లాగా, జీవనోపాధిలాగా, లేదంటే ఒక బిజినెస్ పెట్టించినలాగా, తనకు అన్నింటిలో కూడా కష్ట సుఖాలలో చేదోడు వాదోడుగా ఉండే ఒక పర్సన్ లాగా మీ పర్సన్కి అయితే ఎక్స్పోజ్ అయితే చేసేసింది. అలా ఎక్స్పోజ్ అనేది వాళ్ళది కొన్ని రోజులు ట్రావెల్ చేసిన తర్వాత ఆ బంధం అలాగే కంటిన్యూషన్ అనేది అవడము, మళ్ళీ తర్వాత ఇన్వెస్ట్ చేసిన మధ్యలో మళ్ళీ డబ్బులు అనేది అంటే ఇప్పుడు మీ పర్సను ఫిఫ్టీ పర్సెంటేజ్ అమౌంట్ పెట్టాలి బిజినెస్ చేస్తే, థర్డ్ పార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ పెడుతుంది. అందులో మళ్ళీ తనకి ఎక్కువ వాటా షేరింగ్ అనేది ఉండడం, మీ పర్సన్కి ఏమో తక్కువ అనేలాగు. అంటే ఈ పర్సను తన వైపుకు వచ్చే వరకు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట, ఇలా చేస్తూ చాలా ఇన్ఫ్లుయెన్స్ అయితే చేసేసి ఇతని పీక జుట్టు మొత్తం ఆవిడ చేతిలోకి వచ్చే వరకు థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్కి అంటే వాళ్ళిద్దరి మధ్యలో వారి రిలేషన్కు ఎలాంటి బ్లాకేజెస్ కానీ సపరేషన్ సిచ్యువేషన్ అనేది రాకుండా మిమ్మల్ని డివైడ్ చేసేంత వరకు థర్డ్ పార్టీ ఈ పర్సన్ పూర్తిగా వారికి ఆ పర్సన్కి పూర్తిగా ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా చేదోడు వాదోడు వండుకుంటూ చాలా హెల్ప్ అయితే చేసిందండి థర్డ్ పార్టీ. అలా చేయడం వల్ల మీ పర్సన్ పూర్తిగా వారికి అయితే డెడికేటెడ్ అయిపోయి ఆ మధ్యలో మిమ్మల్ని సాక్రిఫై చేసేసి థర్డ్ పార్టీ తోటి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు అక్కడ గొడవలు పడుతూ ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంటే మీరు ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీకు కా మీ పర్సన్కి ఎలాంటి రిలేషన్ అనేది లేదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, థర్డ్ పార్టీ లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలియదు, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలియదు. మీకు వారికి సపరేషన్ వచ్చేసి కూడా ఇద్దరికీ కూడా త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్లో కూడా మీకు మీ పర్సన్ ఎలాంటి కమిట్మెంట్ కానీ, మీరు ఉన్నారా, అసలు జీవించి ఉన్నారా, లేదంటే ఎక్స్పైర్ అయ్యారా అనేది కూడా పట్టించుకోలేదు. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి చాలా మొండి వ్యక్తి అండి. అంటే మీ ఎమోషన్స్ తోటి ఆడుకునే పర్సన్ మీ పర్సన్. ఎప్పుడు కూడా మీకు కేరింగ్ అనేది ఇవ్వరు. నీకు ఇష్టమైతే ఉండు, లేదంటే వెళ్ళిపో. ఒకవేళ మీరు ఉన్నా కానీ మీకు మీ పైన టైం అనేది ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మీ పైన మీరు లేకుంటేనే హ్యాపీగా ఉంటా అని అనుకునే వ్యక్తిత్వం ఉన్న పర్సన్. అందువల్ల మీ లైఫ్లో చాలా మీ లైఫ్ని మొత్తం చిందరవందర గందరగోళం అనేది చేసేసి తను మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వకుండా ఇంకా తన ఫ్యామిలీని, తన ఫ్రెండ్స్ని, మీకు ఇద్దరికి మ్యూచువల్గా ఉన్న వాళ్ళని చాలామందిని కూడా మీ రిలేషన్లో ఏంటి ఇన్వాల్వ్మెంట్ అనేది చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. చాలా ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర తను డబ్బు అనేది కమిట్మెంట్ తను ఇన్వెస్ట్ చేసేసింది. అంటే తను ఒక బిజినెస్ పెట్టినా, తను ఒక షాప్ పెట్టినా, లేదంటే తను ఏదైనా బిజినెస్, ఎనీ బిజినెస్ అంటే ఏ ఎనీ షాపు, ఒక హాస్పిటల్ రన్ చేసినా, ఒక స్కూల్ రన్ చేసినా, ఏదైనా కిరాణా షాప్ పెట్టినా, ఒక కంగన్ హాల్ పెట్టినా, ఏది పెట్టినా కూడా అందులో థర్డ్ పార్టీది ఫిఫ్టీ ఫిఫ్టీ ఇద్దరిది షేరింగ్ ఉంటుంది. కానీ వాటా పరంగా వచ్చేసరికి మీ పర్సన్కి లెస్, తనకి హై. అంటే తను ఒక ఎయిటీ పర్సెంటేజ్ తీసుకుంటే మీ పర్సన్కి ట్వంటీ, తను ఒక సిక్స్టీ తీసుకుంటే మీ పర్సన్కి ఒక ఫార్టీ అలా ఇవ్వడం, ఇద్దరి మధ్యలో కమిట్మెంట్ ఇష్యూస్ అవి గొడవలుగా మారడం అయితే జరుగుతున్నాయి. కానీ అక్కడ నుంచి మీ పర్సన్ పూర్తిగా బయటపడాలి అని అంటే మాత్రం ఇద్దరికి ఆ క్యాల్కులేషన్స్ అనేటివి క్లియరెన్స్ అయితేనే మీ పర్సన్ బయటపడడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ ఇంకా కూడా ఏం చేస్తుంది అని అంటే ఇది అని చెప్పడం లేదు, తను వాటా నేను ప్రాఫిట్ అనేది తీసుకుంటున్నాను, నీ వాటా ఇంతే అని మీ పర్సన్కి అయితే తెలియనియడం లేదు. తను తీసుకునేది తను లాభం అనేది పడుతూ ఉంది, బట్ మీ పర్సన్కి మాత్రం లాస్ వస్తుంది అనేది చెప్తూ ఉంది. తను చేసిన మొత్తం ఈ బిజినెస్ పైననే ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినా, లేదంటే ఒక హౌస్ తీసుకున్నా మీ పర్సన్ చేతనే తను ఈఎంఐ లాంటివి ఇవన్నీ కట్టించడం అయితే చేస్తుంది. తన గ్రోత్ కోసమే మీ పర్సన్ లైఫ్లోకి అయితే థర్డ్ పార్టీ రావడం అయితే జరిగింది. ఇలా చేస్తూ ఉంది. మీ పర్సన్కి ఎలాంటి సెక్యూరిటీ కానీ అబెండెన్స్ అనేది కూడా ఏది కూడా ఇవ్వకుండా తన యొక్క గ్రోత్ అనేది ఈ పర్సన్ యూటిలైజ్ చేసుకొని తన లైఫ్ అనేది ముందుకు తీసుకుపోతుంది. చాలా సెలబ్రేషన్ అనేటివి కూడా థర్డ్ పార్టీ అయితే చేసుకుంటుంది. తన వేరే వాళ్ళకి ప్రపోజల్స్ అనేటివి పెడుతూ ఉంది. చాలా జాయ్ఫుల్గా ఎంటర్టైన్మెంట్ అనేది థర్డ్ పార్టీ అయితే చేస్తుంది. థర్డ్ పార్టీ వేరే వాళ్ళతోటి కూడా ప్యాచప్ అయి అయితే ఉందండి. చాలా సెలబ్రేషన్స్ అనేటివి తన లైఫ్లో ఉన్నవి. మీ యొక్క పర్సన్ పైన కూడా తను ఎప్పుడూ కూడా ఒక సీసీ కెమెరాలు వర్క్ ఎలా చేస్తాయో తను కూడా అలాగే థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన ఎప్పుడు నిఘా పెట్టి ఉంచుతుందన్నమాట. అంటే మీ ఒక్క పార్ట్నర్కే కాకుండా తనతో పాటు ఇంకా తన ఫ్రెండ్స్కి, తనకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళకి కూడా ఇతని నీ ఒక్కడిదే ఉందా వాటా, తనది కూడా లేదా అనేలాగా కూడా అతనికి లేదా ఆమెకు కూడా వాటా ఇవ్వడం ఇలా కూడా చేసుకుంటూ వస్తుందన్నమాట. తను తన కంట్రోల్లో హై ప్రిస్టెస్ అండి. చాలా హై ఎనర్జీలో అయితే థర్డ్ పార్టీ అయితే ఉంటుంది. తను అంటే తను కను సైగలతోటే పరిపాలించే పర్సన్ అనమాట. తను ఏది అనుకుంటుందో అదైతే సాధించి తీరుతుంది. అంటే తను ఏంటంటే ఇతరులను పీల్చి పిప్పి చేసే మనస్తత్వం అన్నమాట. ఎమోషన్స్ వైజ్ అయినా డబ్బు వైజ్ అయినా తన కన్ను పడిందంటే అంటే నరదిష్టికి దిష్టి అనేది ఉంటుంది కదా, నల్ల రాళ్ళు కరిగిపోతాయి అని అంటే థర్డ్ పార్టీ దృష్టిలో ఎవరైనా పడితే ఇక వాళ్ళ లైఫ్ అయితే స్పాయిల్ అనేది కావాలి. అలాంటి వ్యక్తితోటి మీ పర్సన్ పరిచయాలు ఏర్పరచుకున్నారు. అంటే వాళ్ళు ఇతనికి ఎంత ప్రియారిటీ ఇవ్వాలనో అంతే ఇస్తున్నారు. వాళ్ళ లైఫ్ వాళ్ళకంటూ ఉంటుంది. బట్ ఇతని యొక్క ఇన్నోసెన్సీ మీ దగ్గర మీ పర్సన్ చాలా క్లెవర్ అనుకుంటారండి. బట్ క్లెవర్ కాదు, తను ఒక మూర్ఖుడు అనమాట. మీ పర్సన్ ఒక సైకో. అంటే తనది తనకు అర్థం కాదు, ఎదుటి వాళ్ళు చెప్పినా మీ పర్సన్ వినరు. అంటే తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే టైప్ అనమాట. దానివల్ల తన లైఫ్తో పాటు మీ లైఫ్, మీ లైఫ్లో మీ కిడ్స్ ఉంటే మీ మీ జీవితాలన్నీ కూడా చిన్న భిన్నం చేసేసి తన లైఫ్ చూజ్ చేసుకొని వెళ్ళిపోయారండి మీ పర్సను. అలాంటి వ్యక్తి ఇప్పుడు థర్డ్ పార్టీ హైప్రిస్టెస్, అది మేబీ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యి ఉండొచ్చు, లేదా మీ అత్తగారు అయ్యి ఉండొచ్చు, ఇంకా మీ లైఫ్లో మీకు తనకి మధ్యలో ఉన్న లేడీ అండి. ఆవిడైతే వెరీ డేంజరస్ కన్నింగ్ ఉమెన్ అండి. ఆ ఉమెన్ చేతిలో మీ జీవితాలు అనేటివి ఉన్నవి. ఇప్పుడు తను కను సైగలతోటి అయితే మీ జీవితాలను శాసిస్తుంది. ఈమె ఈక్వల్ టు ఒక శివగామి అన్నమాట. ఇంకా అలాంటి మనస్తత్వం అన్నమాట. ఆవిడ ఎప్పుడు కూడా ఆవిడ కోసం మీ పర్సన్ సాక్రిఫైజెస్ అనేటివి చేయాలి. చాలా డెవిలిష్ నేచర్ ఉన్న పర్సను. అలాంటి పర్సన్ తోటి మీ పర్సను అన్నీ ఓపెన్ అప్గా చెప్పుకోవడం అంటే మీకు మీ పర్సన్ గురించి ఏమీ కూడా తెలియదు. మీ పర్సను ఎప్పుడు కూడా డబుల్ మాస్క్ అనేది వేసుకొని ఉంటాడు ఆ ఫేస్కి. మీకు చెప్పేది ఒకటి, తను చేసేది ఒకటి అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. తనకి స్కిల్స్ అయితే ఉంటాయండి, కానీ మైండ్ అయితే ఉండదు. అంటే తను ఇండిపెండెంట్గా డెసిషన్ అనేది తీసుకోలేరు. వర్క్ చేస్తారు, చేసే అది అంటే గొడ్డు చాకిరీ చేసినా ఏం లాభం, ఇసుమంతైనా ఇంగిత జ్ఞానం లేకుంటే నువ్వు ఎంత వర్క్ చేసినా అది గ్రోత్ అనేది ఉండదు. అంటే మన పైన ఎవరు కూడా మనం చేయాలనుకున్న వర్క్ మనమే చేయాలి. మన ఇతరుల మన పైన పెత్తనం అనేది చెలాయిస్తే మనం డెవలప్ అనేది కాము. మర్రి చెట్టు కింద ఇతర వృక్షాలు అయితే ఎదగవండి. దాని కింద నువ్వు ఎన్ని చెట్లు పెట్టినా చెట్లు అనేది అన్నీ కూడా చనిపోతాయి. ఆ మర్రి చెట్టు కింద ఓన్లీ అది ఒక్కటే ఉంటుంది. దాని యొక్క ఊటలు, దాని చెట్టు, దాని అవతారం చాలా పెద్దగా ఉంటుంది. అది పేరుకే పెద్దది, కానీ దాని కింద ఇతర చెట్టులను బ్రతకనివ్వదు. ఇప్పుడు హై ప్రిస్టెస్, ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ కూడా అలాంటి నేచర్ ఉన్న పర్సన్. అంటే తన గ్రోత్ కోసం నీ డెవలప్మెంట్ ఉంటుందని ఇన్వాల్వ్ చేసేసింది. బట్ మీ పర్సన్ని తను డెవలప్మెంట్ అనేది కానివ్వదు. తను తన లైఫ్ అనేది స్పాయిల్ అనేది చేసి అయితే చూపెట్టబోతుంది. మీ పర్సను కొన్ని సైన్స్ అయితే తనకి రావడం అయితే జరిగింది, థర్డ్ పార్టీ తనని స్పాయిల్ చేస్తుందని. కానీ తను అదేంటి ఒక స్టాండ్ అనేది తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తా, మీకు సెక్యూరిటీ ఒక కేరింగ్ అనేది ఇస్తా అని చెప్పలేకపోతున్నారు. అలాంటి వ్యక్తి బాధపడుతూ అయితే ఉన్నారండి. మీ పర్సను చాలా బాధపడుతూ ఉన్నారు, ఒంటరిగా ఉంటూ ఉన్నారు. తను డెవలప్ కావ నన్ను థర్డ్ పార్టీ డెవలప్ అనేది కానిస్తలేదు, తన యొక్క గ్రోత్ కోసం కూడా యూజ్ చేసుకుంటుందని మీ పర్సన్కి అయితే అర్థమవుతుంది అర్థమవుతుంది బట్ నేను ఏం చేయలేను అని కూడా మళ్ళీ అనుకుంటూ ఉన్నారు. నన్ను డబ్బు పరంగానే యూజ్ చేసుకుంటుంది, డబ్బు పరంగానే థర్డ్ పార్టీ యూజ్ చేసుకుంటుందని మీ పర్సన్కి అయితే అర్థమవుతుందండి. చాలా కన్నింగ్ లేడీ తనైతే. తన ఇన్ఫ్లుయెన్స్ అయితే మీ పర్సన్ పైన కూడా చాలా అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి అయితే కొలాబరేట్ అయ్యి అయితే ఉన్నారు. అక్కడ నుంచి రిలీజ్ ఎలా కావాలి అని తనైతే దేవుడినైతే మొక్కుకుంటున్నాడు అండి. మీ పర్సన్ జడ్జిమెంట్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఎలాగైనా రిలీజ్ కావాలి, నాకు వద్దు ఈ బ్యాడ్ సర్కిల్ అని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ తనను లీవ్ చేయడం అయితే అంత ఈజీ అయితే కాదు. ఇప్పుడు వాళ్ళు మీ పర్సన్ అక్కడ నుంచి రిలీజ్ కావాలంటే ఈ ఫైనాన్షియల్ క్యాల్కులేషన్స్ ఇవన్నీ కూడా క్లియర్ కావాలి. ఇవన్నీ క్లియర్ కావడానికి కొంత టైం అనేది పడుతుంది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఎఫెక్ట్ అనేది తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నాడంటే, నేను ఏ సామ్రాజ్యం అయితే నిర్మించుకున్నానో, అంటే నా ఫ్యూచర్ గ్రోత్ కోసం నేను హ్యాపీ లైఫ్ అనేది చూశాను, నాకు సుఖవంతమైన జీవితం, లగ్జరీ లైఫ్ అన్నీ వస్తాయని నేను అనుకున్నాను. నేను నా పర్సన్ని కూడా చాలా చీప్గా, హేళనగా అవమానించి నా లైఫ్లో నుంచి వెళ్ళగొట్టాను అని ఇప్పుడు తను మీ గురించి కూడా మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారండి. ఇప్పుడు అక్కడ ఉండను లేరు, మీ దగ్గరికి రాను లేరు అండి మీ పర్సన్. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. తను ఇన్నర్గా కూడా చాలా థింక్ చేస్తూ ఉన్నాడు. తన ఎనర్జీస్ అంటే ప్రతి ఒక్కరికి సిక్స్త్ సెన్స్ అనేది వర్క్ అవుట్ అవుతుంది కదా. తన ఇన్నర్ సోల్ అయితే ఏం చెప్తుంది అంటే మీ పర్సన్కి మీ వైపుగా రావాలి అనే ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. డెత్ డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ రీబర్త్, మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతూ ఉన్నారు. మీకు తన చు తన ఇప్పుడు ఎలా ఉన్నారంటే తన చుట్టూతల అన్ని బౌండరీస్ అయితే గీసుకొని ఒక గిరిలాగా గీసుకొని పెట్టేసుకొని ఉన్నారు. చాలా మందితోటి మీ పర్సన్ క్లబ్ అయి ఉన్నారండి. వారందరినీ వదలాలి అని అంటే ఇంకా సర్టెన్ పీరియడ్ అయితే పడుతుంది. వారి లైఫ్లోకి వెళ్ళినంత ఈజీ అయితే కాదు. వారి నుంచి రిలీజ్ కావడం కూడా మీ పర్సన్ పెద్ద అవమానంగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అంటే తను ఎవ్వరి ముందైనా ఓడిపోతారు, ఒక పనికి మాలిన పర్సన్గా అనిపించుకుంటారు. బట్ థర్డ్ పార్టీ ముందు మీ పర్సన్ అయితే ఇన్సల్ట్ కారనమాట. ఒక వాళ్ళకి ఒక దాసోహం అయిపోయి ఉన్నారు. తన ఆత్మాభిమానం వాళ్ళ దగ్గర పణంగా పెట్టారనమాట. వాళ్ళ కోసమే తన జీవితం అనేలాగా ఉన్నారు. కానీ ఎవ్వరి ముందైనా తన తనకు నిజాయితీ లేని పర్సన్గా మిగిలిపోవడానికి ఇష్టపడతారు మీ పర్సన్. బట్ థర్డ్ పార్టీ ముందైతే చాలా సాక్రిఫైజెస్ అవన్నీ చేసి మంచి పర్సన్ అనిపించుకోవడానికి చాలా త్యాగాలు అయితే చేసే పర్సన్ అండి మీ పర్సను. తనను వాళ్ళు చాలా ప్రొటెక్షన్ అనేది కల్పిస్తున్నారు. తనకు వారితో ఉంటే ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే అనుకునే పర్సను. కానీ ఇప్పుడు అలాంటి పర్సన్లో కూడా కొంచెం చేంజెస్, కొంచెం మీ వైపుగా ఆలోచనలు కొంచెం కొంచెంగా వస్తూ ఉన్నాయి. మళ్ళీ కమ్ టుగెదర్ అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అయ్యే ఉద్దేశం అయితే మీ యొక్క పర్సన్కి అయితే ఉందండి. మీకు కాల్స్ గిట్లా చేయాలని తనకైతే ఉంది. కానీ థర్డ్ పార్టీని మళ్ళీ ఫోన్స్ అవన్నీ చెక్ చేస్తుంది అని తనకైతే భయపడుతూ ఉన్నాడనమాట. భయపడేసి తన కంట్రోల్లో మీ వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కావాలి, మీరు తనని నమ్మాలి, ట్రస్ట్ అనేది మీరు చేయాలి, చేస్తేనే తన యొక్క లైఫ్ ఇప్పుడు ఇలా అయిపోయిన లైఫ్, అంటే ఒక హ్యాంగుడ్ మ్యాన్ పొజిషన్లో ఉన్న లైఫ్ అనేది మళ్ళీ మీరు వస్తేనే సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీకు మీ ఇద్దరి మధ్యలో ఒక పాజిటివ్ హార్మోని అనేది కూడా రావాలని కూడా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ రిలేషన్ వైజ్ మీరు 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 తన పైన నెగిటివ్ థాట్స్ తోటి ఉన్నారు అని కూడా మీ పర్సన్కి అయితే అర్థమవుతుంది. ఈ సిచ్యువేషన్ అంతటికీ కారణము నేనే అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి ఇప్పుడు ఎలాగైనా మీరు కావాలి అని అని అయితే అనిపిస్తుంది. నీడ్ you అని అయితే అంటూ ఉన్నారండి. మీ అవసరము వారికి ఉంది అని కూడా వారైతే అంటూ ఉన్నారు. అంటే తన యొక్క ఫైనాన్షియల్ వైజ్ అయినా, లేదంటే తనకు వాల్యూస్ పరంగానైనా, ఎథిక్స్ పరంగానైనా మీరు ఉంటేనే తనకు వాల్యూ అనేది ఉంటుంది. బట్ నేను ప్రజెంట్ కూడా జగిల్ అయితే చేస్తూ ఉన్నాను. నాకు థర్డ్ పార్టీ నా లైఫ్లో పూర్తి భాగం అయితే అయిపోయింది. నేను ఇప్పుడు అక్కడ నుంచి రిలీజ్ అయితే నేను త్వరగా అయితే కాలేను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. నాకు వాళ్ళతోటి చాలా సంబంధాలు, సత్సంబంధాలు అయితే ఉన్నవి. మా మధ్యలో చాలా క్లియర్ అనేటివి కావాలి. అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేటివి ఉన్నాయి. అంటే ఫైనాన్షియల్గా మనీ పరంగా అది సపోర్ట్ అనేది ఉంటేనే ప్రతి ఒక్కటి వస్తుంది అనుకునే తత్వం. అంటే ఇక్కడ మీ పర్సన్ కూడా మనీ మైండెడ్ పర్సన్ అండి. అంటే మనీ కోసమే మిమ్మల్ని లీవ్ చేశారు. మళ్ళీ ఆ మనీ తనకు జ్ఞానోదయం అయ్యింది. బట్ మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే, కానీ మళ్ళీ మనీ లేకుండా కూడా జీవించలేము కదా అని. అంటే ఇప్పుడు తను ఇప్పటిదాకా డబ్బు ఉంటేనే అని ఒక ఊహా ప్రపంచంలో ఉన్న పర్సన్ కదా, తను ఉండలేరు అనమాట మనీ లేకుండా. ఇప్పటికిప్పుడు తను కష్టపడను లేరు కాబట్టి మళ్ళీ అక్కడే ఉండి థింక్ చేస్తూ ఉంటారు. వారి ఆలోచనలు అయితే మీ వైపుగా అయితే ఉన్నాయి. మీతోటి రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు.
థర్డ్ పార్టీ తోటి కూడా రిలేషన్ అయితే ఎండ్ అవుతుంది. డెత్ కార్డ్ అయితే వచ్చిందండి. థర్డ్ పార్టీ తోటి అయితే లైఫ్ లాంగ్ అయితే మీ పర్సన్ ట్రావెల్ అయితే చేయరు. బట్ మీ మీ పైన, మీ జీవితాల పైన థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది. మీ జీవితం పైన థర్డ్ పార్టీ మీ యొక్క వ్యక్తి పైన థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా చాలా అయితే ఉంది. తన వల్ల మీరు ఒక సెక్యూరిటీ లైఫ్, మనీ, గోల్డ్ అన్నీ కూడా కోల్పోవాల్సి అయితే వచ్చింది. మళ్ళీ ఇవన్నీ కూడా మీ పర్సన్ మీ వైపుగా వస్తేనే రికవరీ కావడం అయితే జరుగుతుంది. లేదంటే మీరు ఇలాంటి లైఫే లీడ్ చేయాల్సి అయితే వస్తుందండి. తను తీసుకున్న ఆ ఒక్కరోజు బ్యాడ్ డెసిషన్ వల్ల మీ జీవితాలు అయితే అతలాకుతలం కావడం అయితే జరిగింది. తను మీతోటి చాలా గొడవ పెట్టుకునే ఇదంతా చేశారండి. మీ పర్సను ప్రీ ప్లానెడ్గా అయితే చేశారు మీ వ్యక్తి. మీరు ఉంటే ఫ్యూచర్ బాగుండదని, వాళ్ళతోటి ఉంటే చాలా సెక్యూరిటీ, అందమైన లైఫ్ అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే ఊహించుకున్నారు. అలా ఊహించుకొని తన ఓన్ లైఫ్ అనేది తను చూజ్ చేసుకొని మీకు అసలు లైఫ్ అనేది లేకుండా చేసేసారు. థర్డ్ పార్టీ వారు ఇప్పుడు మీ పర్సన్కి కూడా లైఫ్ అనేది లేకుండా చేసేసారు అనమాట. తలని తన్నేవారు ఉంటే వారి యొక్క తాటిని తన్నేవారు ఉంటారండి హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటి వ్యక్తులకి అలాంటి వాళ్ళు బుద్ధి చెప్తేనే రియలైజ్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ హీల్ అయితే అవుతారు ఫ్యూచర్లో, కంపల్సరీ మీ వైపుగా అయితే వస్తారు. కాకపోతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే జగిలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయదు కదా. మిమ్మల్ని లవ్ చేస్తున్నానా అని కానీ మీ పైన ఫీలింగ్స్ ఉన్నాయా అని అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని ఒక చుక్కలు అంటే పట్టపగలు చుక్కలు అనేటివి చూపిస్తుంది అనమాట. నూనెలో వేయించేసి తాలింపు అనేది పెడుతుంది. కాబట్టి థర్డ్ పార్టీ ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా కంట్రోల్ చేసుకొని ఉంటూ ఉన్నారు. మిమ్మల్ని మాత్రం సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. ఒక మంచి వ్యక్తికి నేను ద్రోహం అనేది చేశాను, తను ఒక అందమైన వ్యక్తి, నేను మంచి పర్సన్ నా లైఫ్లోకి వచ్చింది, అలాంటి అంటే తను నా లైఫ్లోకి కనుక తను రాకుండా ఉండుంటే తన లైఫ్ అందంగా ఒక గార్డెన్లో పూల మొక్కలు ఎలా ఉంటాయో అలా నీట్గా అనిపిస్తుంది కదండి. గార్డెన్ చూస్తే ఎలా ఉంటుంది, మనకు మనసుకు ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. అలాంటి వ్యక్తి లైఫ్లోకి నేను వెళ్ళి ఆమె లైఫ్ని మొత్తం ఎడారి చేసేసాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారండి, బాధపడుతూ ఉన్నారు. మీరు ఒక ప్రిన్సెస్ లాంటి వాళ్ళు, మీకు తను అసలు సరిపోరు, కానీ మీరు ఎమోషనల్గా అటాచ్మెంట్ అయితే ఉన్నారు. మీరు మీరు వెళ్ళాలి అదర్ థర్డ్ పార్టీ లైఫ్లోకి, తనలాగా చేయాలంటే మీకు క్షణం పట్టదు.
మీరు బ్యూటిఫుల్ పర్సను, మీరు అంటే ఇతరుల్ని హ్యాండిల్ చేయగలిగిన పర్సన్, బట్ మీకంటూ ఒక బౌండరీస్, ఎథిక్స్ అనే బౌండరీస్ గీసుకొని పెట్టుకొని ఉన్నారు కాబట్టి మీరు ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయలేదు తనలాగా. అదంతా కూడా తనకైతే అర్థమవుతుంది. ఇవన్నీ తెలిసేసే తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, థర్డ్ పార్టీ వారితోటి ఎలాగైనా వదిలించుకోవాలి అని తన మైండ్లో అయితే ఉంది. కానీ థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ అయితే చేసేసిందండి. తను అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా మీ పర్సన్ని ఎలా వాడాలో, వాడకం అంటే ఎట్లా ఉంటుందో ఆ విధంగా థర్డ్ పార్టీ వాడడం అయితే జరిగింది. అందుకు పనంగా మీ ముగ్గురు లైఫ్లో అయితే, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీవి కానీ, మీ కిడ్స్వి కానీ, మీ పర్సన్ లైఫ్ కానీ, మీ త్రీ మెంబర్స్ అంటే మీ లైఫ్లో మీది, మీ పర్సన్ది, మీ కిడ్స్, మీ ఫ్యామిలీ, మీ వల్ల మీ ఫ్యామిలీస్ ఇటు ఫ్యామిలీ అటు ఫ్యామిలీ సఫర్ కావడం, ఇలా సఫర్గా మీ జీవితాలను అయితే పనంగా పెట్టడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీకు ఏ మంత్లో రీయూనియన్ అనేది కూడా చూపిస్తుందో చూద్దామండి. ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి కూడా రెజనేట్ అవుతుందో చూద్దాము. కర్కాటక రాశి అండి. మీకు నవంబర్ మంత్ వచ్చిందండి రీయూనియన్. వృశ్చిక రాశి, మీకు నవంబర్ మంత్లో అయితే తన నుంచి ఏదైనా రీయూనియన్ ప్రపోజల్ అయితే వస్తుంది. వృషభ రాశి, కుంభరాశి, మేషరాశి, కొందరికి జూలై అండి, సెప్టెంబర్, మే, ఫిబ్రవరి, జూన్ ఈ మంత్లో కొందరికి రీయూనియన్ అయితే జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నవి తన నుంచి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్డే వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. Twenty eight, twenty, twenty three, seven, thirty one, fifteen, fourteen, seventeen, nine, ten, twenty seven, twenty four, four, eighteen, twenty two, sixteen, one, nineteen, eighteen, eight అండి, ట్వంటీ నైన్, ఫైవ్. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుందనేసి. ఎక్స్ లెటర్ అండి, X letter, U letter, A letter, L letter, F letter, O letter, N letter, J letter, H letter, S letter, V letter, E letter, M letter, P letter, Y letter. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. రొమాన్స్, మీ లైఫ్లోకి అయితే రొమాన్స్ అనేది అయితే రాబోతుందండి నియర్ ఫ్యూచర్లో. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకండి, కొంచెం మూవ్ ఆన్ అయి వెళ్ళిపోండి. మీ ఆలోచనలు అనేది మార్చుకోండి, మీ డైరెక్షన్స్ అనేది చేంజ్ చేయండి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి. మీ లైఫ్లో మీ ఒక కర్మ వల్లనే మీకు ఇలా జరుగుతుంది అనుకోండి, ముందుకైతే వెళ్ళిపోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. You are ready అంటే మీరు ఏది జరిగినా మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి. అంటే మీకు పాజిటివ్గా జరిగినా నెగిటివ్గా జరిగినా అన్నీ ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళిపోండి. అంటే అవి మీకు ఒక గుణపాఠం లాగా మార్చుకొని వాటిని మీ యొక్క ఫ్యూచర్ గ్రోత్ కోసం మీరు మీకు తగిలిన ఎదురు దెబ్బలు మీకు మళ్ళీ ఫ్యూచర్లో తగలకుండా వాటిని ఒక మీకు గుణపాఠాలుగా తీసుకొని మీరు ముందుకైతే వెళ్ళిపోండి అని మీకు ఏంజిల్స్ అయితే చెప్తున్నాయి. అన్లైక్లీ మీ లైఫ్లో ఏదో ఒక విచిత్రమైన సంఘటన మీకు అది ఒక మంచి జరిగే సంఘటన అనేది అయితే జరుగుతుంది. సక్సెస్ మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ అనేది అయితే వస్తుందండి. ఎప్పుడు మాకు ఇది వస్తుందా అది వస్తుందా అని కాకుండా హార్డ్ వర్క్, మీ వర్క్ పైన మీరు డెడికేటెడ్గా వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే వస్తుందండి. బీ అసెప్టివ్, ఎప్పుడు కూడా మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి, దాని ద్వారానే మీరు సాధించగలుగుతారు. Don't stop, మీరు చేయాలనుకున్న పనులు చేయకుండా అక్కడే అది ఆపేయకండి, ముందుకు వెళ్ళండి. దాని ద్వారా మీ పనులు అయితే సక్రమంగా ముందుకైతే వెళ్తాయి, జరుగుతాయి. మీరు సక్సెస్ అయితే చూస్తారు. It's up to you. మీరు అంటే ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్, మీ లైఫ్లో గ్రోత్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడూ ఏడ్చుకుంటూ హై ఎనర్జీలో అయితే ఉండకండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అయితే మారవండి. మీరు ముందుకు వెళ్ళి మార్చుకుంటేనే మీ లైఫ్ అనేది అయితే మారుతుంది. మీ కష్టాలన్నీ కూడా పక్కన పెట్టి ఏం చేస్తే మీ లైఫ్ అనేది బాగుంటుందో మీరు ఆలోచించుకోండి. దాని ద్వారానే మీ లైఫ్ అయితే మంచిగా మారడం అయితే జరుగుతుంది. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీది ఉంటేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. మీకు రెజినేట్ కాయిన్ పాయింట్స్ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.